ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్. మణి. ముఖ్యాంశాలు. దేశవ్యాప్తంగా రంజాన్ మాసం ప్రారంభమైన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. దేశంలోనే అత్యుత్తమ ప్రమాణాలతో రాష్టంలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక పాఠశాలను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలని మంత్రి నారా లోకేష్ అధికారులకు సూచించారు. పీఎం అజయ్ పథకానికి సంబంధించిన చెక్కులను శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి ఈరోజు పంపిణీ చేశారు. భూగర్భ జలాల నియంత్రణ చట్టం వాల్టాను చిత్తూరు జిల్లాలోని 18 గ్రామాల్లో అమలు చేస్తూ రాష్ట ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక వార్తల్లోని వివరాలు. దేశవ్యాప్తంగా రంజాన్ మాసం ప్రారంభమైన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా సమాజంలో శాంతి, సామరస్యాన్ని తీసుకురావాలని, ఈ పవిత్ర మాసం కరుణ, దయ, సేవ విలువలను మనకు గుర్తు చేస్తుందని ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తెలిపారు. నెల రోజుల పాటు ఉపవాస దీక్షలతో చేసే ప్రార్థనలు ఫలించాలని, భగవంతుని దయతో అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎక్స్ వేదికగా అన్నారు. మరోవైపు ఉపవాస దీక్షలు చేసేవారికి అల్లా దీవెనలు ఉండాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రంజాన్ ఉపవాస దీక్షలు మొదలైన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కోసం జాతీయ, అంతర్జాతీయ స్థాయి అత్యుత్తమ విధానాలను పరిశీలించాలని రాష్ట విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. దేశంలోనే అత్యుత్తమ ప్రమాణాలతో రాష్టంలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక పాఠశాలను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమ అమలుకు చేపట్టాల్సిన చర్యలపై విద్యాశాఖ అధికారులతో గుంటూరు జిల్లా ఉండవల్లిలో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉన్నత విద్యలో మార్పులు, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ మెరుగుదల తదితర అంశాలపై చర్చించేందుకు గవర్నర్ నేతృత్వంలో యూనివర్సిటీ ఉపకులపతులతో త్వరలో సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. ఈ సమీక్షలో రాష్ట పాఠశాల విద్యా కార్యదర్శి కోనా శశిధర్, డైరెక్టర్ విజయరామరాజు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. మహిళల ఆర్థికాభివృద్ది కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి అనుసూచిత్ జాతి అభ్యుదయ్ పథకం పీఎం అజయ్కు సంబంధించిన చెక్కులను ఈరోజు తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని వెలుగు కార్యాలయంలో స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి డ్వాక్రా మహిళలకు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ పథకం ద్వారా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని 4 మండలాలకు చెందిన డ్వాక్రా మహిళలకు జీవనాధారం మెరుగుపరుచుకోవడానికి చెక్కులను అందించామన్నారు. మహిళా అభ్యుదయానికి కృషి చేస్తున్న ప్రధాని నరేంద్ర మోదీకి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ.
పిఎం ప్రజా యోజన కింద 50% సబ్సిడీతోని మరి ఈ రోజు దగ్గర 10 మందికి మొత్తం అన్ని మండలాల నుంచి వాళ్ళ చేయూత కోసం బిజినెస్ కి మరి PM and also centre state government ఇద్దరు కలిసి ఒకరు 3 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దీంట్లో 50% సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, 50% స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. దాంట్లో భాగంగా ఈ తల్లులు అందరూ కూడా డ్వాక్రా సంఘాల నుంచి ఎవరైతే ఉన్నారో ఎన్నుకుని వాళ్ళ దాంట్లో ఇవ్వడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు.
నీటి సంరక్షణను ప్రోత్సహించడమే లక్ష్యంగా రూపొందించిన భూగర్భ జలాల నియంత్రణ చట్టం వాల్టాను చిత్తూరు జిల్లాలోని 18 గ్రామాల్లో అమలు చేస్తూ రాష్ట ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పరిమితికి మించి భూగర్భ జలాల వినియోగం, భూగర్భ జలవనరులు, వాటి వృద్ది తదితర అంశాలు పరిశీలించి జిల్లా నీటి ఆడిట్ వివరాలను జిల్లా భూగర్భ జలశాఖ అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. వాటి ఆధారంగా 8 మండలాల పరిధిలోని 18 గ్రామాల్లో వాల్టా చట్టాన్ని అమలు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. దీంతో ఈ గ్రామాల్లో తాగునీటి అవసరాలకు తప్ప మిగిలిన ఏ ఇతర అవసరాలకు బోర్లు వేయరాదని, చట్టాన్ని అతిక్రమించి ఎవరైనా బోర్లు వేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఉన్నతాధికారులు పేర్కొన్నారు. జనరిక్ ఔషధాల గురించి అవగాహన పెంచడానికి, నాణ్యమైన ఆరోగ్య సంరక్షణను అందుబాటులోకి తీసుకురావడానికి మార్చి మొదటి వారాన్ని కేంద్ర ప్రభుత్వం జన్ ఔషధి సప్తాహ్గా నిర్వహిస్తోంది. ఈ వారోత్సవాలలో భాగంగా జనరిక్ ఔషధాలపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తారు. 2019లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన ఈ కార్యక్రమం జనరిక్ ఔషధాల వాడకం గురించి ప్రజలకు తెలియజేయడం, తక్కువ ఖర్చుతో కూడిన అధిక నాణ్యత గల ఔషధాల గురించి అవగాహన కల్పిస్తుంది. దీని ప్రయోజనాలను జనరిక్ ఔషధ కేంద్ర నిర్వాహకులు ఈశ్వర్ వివరిస్తూ,
మన ప్రధానమంత్రి మోడీ గారు మన్ కీ బాత్లో జనౌషధి గురించి చాలా సందర్భాల్లో చెప్పిన మాటలు విని నేను కూడా అప్లై చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంలోని pharmaceutical and medical devices bureau of India వాళ్ళు నిర్వహిస్తారు. బయట దొరికే మందుల షాపుల్లో కంటే మన దగ్గర చాలా తక్కువ ధరకే మందులు దొరుకుతాయి. ఈ లెక్కన పేదవారికి ఒక నెలవారీ మందులు జనౌషధి కేంద్రాల్లో 150 నుంచి 200 రూపాయల లోపు వస్తాయి అన్నమాట. Vijayawada లో ఇలాంటి కేంద్రాలు మొత్తం 4 ఉన్నాయండి. మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం 240 కేంద్రాలు పనిచేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం మార్చి 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు జనౌషధి దివస్ పేరుతో ఒక 7 రోజుల కార్యక్రమాన్ని నిర్వహిస్తుందండి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. లింగంపల్లి vijayawada మధ్య నడిచే ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్కు మరొక ఏసీ చైర్ కారును అదనంగా జతచేస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు పేర్కొన్నారు. Vijayawada నుంచి లింగంపల్లి, లింగంపల్లి నుంచి vijayawada వెళ్లే ఎక్స్ప్రెస్లో అదనపు చైర్ కార్ 15 రోజుల పాటు ప్రయాణికులకు అందుబాటులో ఉంటుందని వివరించారు. భారత కోకిల సరోజినీ నాయుడు వర్ధంతి ఈరోజు. 1879 ఫిబ్రవరి 13వ తేదీన హైదరాబాద్లో జన్మించిన ఆమె మహిళా విద్యపై అనేక ఆంక్షలు ఉన్న ఆ రోజుల్లోనే ఉన్నత విద్యను అభ్యసించారు. మహిళా విద్య కోసం, అంటరానితనం నిర్మూలన కోసం అవిరళ కృషి చేశారు. స్వతంత్ర భారత తొలి మహిళా గవర్నరుగా సేవలందించిన ఆమె 1952వ సంవత్సరం కాన్పూర్లో జరిగిన అఖిల భారత జాతీయ కాంగ్రెస్ మహాసభకు అధ్యక్షురాలుగా వ్యవహరించారు.
సరోజినీ నాయుడు రచించిన యాంకిలెట్ బెల్స్ అనే గ్రంథం అనేక విద్యాలయాల్లో పాఠ్యాంశంగా ప్రవేశపెట్టడం విశేషం. 1949 మార్చి 2న ఆమె తుదిశ్వాస విడిచారు. సరోజినీ నాయుడు చేసిన సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ఆమె జయంతి ఫిబ్రవరి 13ను జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని అన్ని న్యాయస్థానాలలో మార్చి 8వ తేదీన జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తామని న్యాయ సేవాధికార సంస్థ జిల్లా కార్యదర్శి కె రత్నప్రసాద్ తెలిపారు. ఏలూరు జిల్లా కోర్టులో నిర్వహించిన పాతికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజీకి అవకాశం ఉన్న అన్ని కేసులను లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవచ్చని చెప్పారు. గత డిసెంబర్ నెలలో జరిగిన లోక్ అదాలత్లో 5,616 కేసులు పరిష్కారం చేశామని వివరిస్తూ,
నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ, అదేవిధంగా స్టేట్ అథారిటీ వారు హైకోర్టు వారి ఆదేశాల మేరకు మార్చి నెలలో 8వ తారీఖున జాతీయ లోక్ అదాలత్ జరగబోతా ఉంది. ఇప్పటి వరకు 4000 పైచిలుకు కేసులు వాటిని గుర్తించడం జరిగింది అన్ని కోర్టులలో కూడా. ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. 10 మండలాల్లో మరియు ఏలూరులో కలిపి 11 చోట్ల ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతూ ఉంది. దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఆన్లైన్ ద్వారా సెటిల్ చేసుకునే అవకాశం, వెసులుబాటు కల్పిస్తున్నాము.
ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియలో సిబ్బంది నిరంతరం అప్రమత్తంగా ఉండాలని రిటర్నింగ్ అధికారి గుంటూరు జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి ఆదేశించారు. గుంటూరు ఏసీ కళాశాలలో ఓట్ల లెక్కింపు సిబ్బంది, సూపర్వైజర్లు, ఇన్ఛార్జీలు, పర్యవేక్షణ అధికారులకు నిన్న శిక్షణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ చెల్లుబాటు అయ్యే ఓట్లు, చెల్లని ఓట్లకు సంబంధించి ఎన్నికల సంఘం మార్గదర్శకాలపై సిబ్బంది పూర్తి అవగాహన కలిగి ఉండాలన్నారు. ఓట్ల లెక్కింపునకు 28 టేబుళ్లు ఏర్పాటు చేసినట్లు వివరించారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి బి శేఖర్ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
కోస్తా ఆంధ్రప్రదేశ్, యానం మరియు రాయలసీమలో ఈరోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉన్నది. రాష్ట్రంలో అత్యధిక ఉష్ణోగ్రత 37 డిగ్రీల సెంటీగ్రేడ్ కర్నూలులోను, అత్యల్ప ఉష్ణోగ్రత 19.6 డిగ్రీల సెంటీగ్రేడు కళింగపట్నంలో నమోదు కాబడ్డది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశవ్యాప్తంగా రంజాన్ మాసం ప్రారంభమైన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. దేశంలోనే అత్యుత్తమ ప్రమాణాలతో రాష్ట్రంలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక పాఠశాలను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలని మంత్రి నారా లోకేష్ అధికారులకు సూచించారు. పీఎం అజయ్ పథకానికి సంబంధించిన చెక్కులను శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి ఈరోజు పంపిణీ చేశారు. భూగర్భ జలాల నియంత్రణ చట్టం వాల్టాను చిత్తూరు జిల్లాలోని 18 గ్రామాల్లో అమలు చేస్తూ రాష్ట ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం 6:10 వింటారు.